ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పినప్పుడు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అన్నా సాల్వ్ చేయడానికి ట్రై చేస్తారు. మన హ్యాపీనెస్నైనా ఫీల్ అవుతాడు, మన బాధనైనా.
అక్కడ ఏంటంటే మహాభారతంలో కథ ఉంటుంది. తీసేసినప్పుడు ధర్మరాజు అడుగుతాడు పురుగుని. అలా చెప్పాల్సిన పరిస్థితి ముందుగా ఎవరికి ఏర్పడుతుంది అంటే, ఒక ఆవిడ ఉంది, మొగుడితో ఇబ్బంది.
అండ్ సార్, చాలామంది మన ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏదైనా సరే ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పినప్పుడు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అన్నా సాల్వ్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ ఇంట్లో వాళ్ళతో చెప్పుకో చెప్పుకోకుండా, ఇంట్లో వాళ్ళకి తమ హ్యాపీనెస్ కానీ బాధ కానీ వాళ్ళతో షేర్ చేసుకోకుండా బయట వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ విషయం ఏంటంటే బయట వాళ్ళు ఏదో మనని ఒక టెన్ ట్వంటీ పర్సెంటే మన హ్యాపీనెస్నైనా ఫీల్ అవుతాడు, మన బాధనైనా ఆ టెన్ ట్వంటీ పర్సెంటే తీసుకుంటాడు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఫీల్ అయ్యేది చాలా తక్కువ మంది. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు, బయట వాళ్ళకే ప్రయారిటీ ఇస్తారు, ఇంట్లో వాళ్ళకి తక్కువ. సీక్రెట్స్ కూడా ఫ్రెండ్స్కి చెప్పడము లేదంటే ఇంకా బయట వాళ్ళకి చెప్పడము, కానీ ఇంట్లో వాళ్ళకి ఎక్కువ చెప్పరు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారంటే అది కరెక్టే అంటారా?
అక్కడ ఏంటంటే మహాభారతంలో కథ ఉంటుంది, చిన్న కథలే. ధర్మరాజు కూర్చుని ఉంటాడు, ఆయన ఇలా చేయి పెడతాడు అనమాట. అనుకోకుండా చేయి పెట్టినప్పుడు అది ఒక చిన్న పురుగు చేయి కింద కింద పడిపో చేయి కింద నలిగిపోతూ ఉంటుంది అనమాట, బాధపడుతూ ఉంటుంది, చచ్చిపోలేదు. ఓ ఐదు నిమిషాల తర్వాత పది నిమిషాల తర్వాత ఎందుకు డౌట్ వచ్చి చూస్తే ఆ పురుగు చాలా బాధపడుతూ ఉంటుంది, చేయి తీసేస్తాడు. తీసేసినప్పుడు ధర్మరాజు అడుగుతాడు పురుగుని, ఇది నిజంగా జరిగిందని కాదు, అర్థం చేసుకోవాల్సిన అందులోంచి సింబాలిక్గా. అయ్యో అదేంటమ్మా పురుగు చెప్పచ్చు కదా, నేను ఈ దేశానికే రాజు, అప్పటికా ఆయన అడవిలోకి వెళ్ళిపోలే, ఈ దేశానికే రాజుని నేను, నన్ను కాస్త కాపాడవయ్యా, కాపా చెప్ చెప్తే అయిపోయింది కదా అంటే, ఎవరో కనుక నాకు అన్యాయం చేస్తే దేహి అని నీ దగ్గర.
మీరే చేస్తే ఇంకెవరికి చెప్పుకోవాలి?
సో అలా ఇంట్లో వాళ్ళే మనకి శత్రువులు అయినప్పుడు, ఇంట్లో వాళ్ళే అర్థం చేసుకున్నప్పుడు నిజంగా కర్మ, బాధ, అది నిజంగా అబ్బో అంతకన్నా ఉండట్లేదు. అలాంటప్పుడు చాలామంది చేసేది ఏంటంటే బయట వాళ్ళకి రహస్యాల నుండి ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడడం. అలా చెప్పాల్సిన పరిస్థితి ముందుగా ఎవరికి ఏర్పడుతుంది అంటే మనకి బాగా క్లోజ్ అయిన వాళ్ళకి. కానీ అక్కడే హ్యూమన్ రిలేషన్స్లో అవతల వ్యక్తి మనల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తాడా అని తెలుసుకోగలిగి ఉండాలి. అలా ఎక్స్ప్లాయిట్ చేస్తారో లేదో తెలుసుకోకుండానే మనం చెప్పేయడం వల్ల మాత్రం మోసగించబడతాం. ఇక్కడ చాలా జాగ్రత్తగా విని మానస, ఇందాను అన్నావు కదా, ఇట్లాంటి వీడియోల ద్వారా ఎందుకు చేయాలి అసలు ఇలాంటి వీడియోలు? ఇప్పుడు చూడు, ఏదో కేస్ స్టడీ తీసుకుందాం. ఒక ఆవిడ ఉంది, మొగుడితో ఇబ్బంది. కేస్ స్టడీ ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మొగుడుతోటే ఇబ్బంది కాబట్టి ఎవరు చెప్పుకోవాలి? ఆఫీస్లో కొలీగ్ తోటో, ఆఫీస్లో బాస్ తోటో, ఎదుటింటి ఆయనతోటో, పోలీస్ ఆయనతోటో, లాయర్తోటో, ఎక్స్ వై జెడ్, లేదా చిన్నప్పుడు ఫ్రెండు, ఏదో పద్మజ అనే ఫ్రెండ్ కావచ్చు, లత అనే ఫ్రెండ్ కావచ్చు చెప్పుకోవాలి. వీళ్ళలో ఎవరు హెల్ప్ చేస్తారో చేయరో తెలియదు, ఎవరు మోసగిస్తారో మోసగించారో తెలియదు, అంతే కదా. ఇప్పుడు నిస్సహాయ స్థితిలో స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నాకు హెల్ప్ చెయ్యండి అని వీళ్ళందరినీ అడిగే క్రమంలో నిన్ను ఎవరు మోసారో మోసం చేస్తారో తెలియనప్పుడు నిన్ను కాపాడేది ఎవరు చెప్పు? ఇప్పుడు చెప్తాను జాగ్రత్తగా, నిన్ను నువ్వే కాపాడడం. నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి. అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. అందుకు నేను ఏమంటానంటే ఈ ప్రపంచంలో ఫస్ట్ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, చిన్నప్పటి నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే ముందు ఎవడి మీద డిపెండ్ అవ్వడం మానే. నీ ఆనందం కోసము డిపెండ్ అవ్వకు, నీ విషాదం కోసము డిపెండ్ అవ్వకు. నీకు బాధ వస్తే ఎవరు దొరుకుతారా, ఒక భుజం రెడీగా ఉంది ప్లీజ్ అని అడకు. ఎవరు ఏ ఒడి దొరుకుతుందని చెప్పి ఆ ఒడిలో నువ్వు సేద తీరడానికి ట్రై చేయకు.
అదే వీక్నెస్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ. ప్రతిసారి ప్రతి ఒక్కరూ నీకు హెల్పే చేస్తారని గ్యారంటీ లేదు కాబట్టి. అందుకని ఎప్పుడైనా గుర్తుంచుకో, కష్టం వస్తే నీ పక్క నువ్వు నిలబడు, బాధ వస్తే ఆ పక్క నువ్వు నిలబడు, నీలో ఇంకొకటి తయారు చేసుకో, వాడు నిన్ను ఓదార్చాలి. నీలో ఒకటి తయారు చేసుకో, ఆ వ్యక్తి నిన్ను బలపరచాలి. నీలోనే ఒకడు ఉండాలి, వాడు నీకు మంత్రి అవ్వాలి, సైనికుడు అవ్వాలి. అది కష్టమా మళ్ళీ అలా ఎలా చేయగలవండి అంటే చేసేదేం లేదు. అక్కడే మా అలాంటి వీడియోలు ఉపయోగపడ్డాం. అందుకని చాలామంది ఈ వీడియోలు విన్న తర్వాత మాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, సార్ కౌన్సిలింగ్ కావాలండి సో అండ్ సో అని చెప్పి. నేను I never give counselling,
Only videos.
only videos. Personal counselling అస్సలు ఇవ్వరు. ఏదో ఫ్రెండ్స్ ఫ్రెండ్ సర్కిల్లో కాస్త తెలిసిన వాళ్ళ అది వేరే కదా, మామూలుగా మా చుట్టాలో లేకపోతే మన ఫ్రెండ్ సర్కిల్లో అది కాదు అనేది. నోన్ పీపుల్ వరకు కొంతవరకు అది కూడా ఎక్కువ ఇవ్వను, అన్నోన్ పీపుల్కి అసలు ఇవ్వను. ఇవ్వను అంటే గర్వం కాదు, ఇవ్వను అంటే నేనేమి
టైం లేకపోవచ్చు,
కాదు. నేనేమంటానంటే ఒక వ్యక్తి యొక్క
టోటల్ సిచ్యువేషన్ వాళ్ళు చెప్పలేరు, మీరు అర్థం చేసుకోవడానికి అంత టైం ఉండకపోవచ్చు.
టోటల్ సిచ్యుయేషన్ ఏమో వాళ్ళు చెప్పరు, చెప్పలేరు, మనకు అర్థం కాదు. అది కూడా కాదు, నువ్వు ఆశ్చర్యపోతావు. అదేంటంటే నేను ఒక ఆయుధం నీకు ఇస్తాను, ఇచ్చిన ఆయుధంతో నువ్వు పోరాడాలి, పోరాడాల్సింది నువ్వు. నన్ను నా దగ్గర ఆయుధాలు మాత్రమే తీసుకుంటావు, కౌన్సిలింగ్ అంటే ఆయుధాలు ఇవ్వడమే. అందు నేనేమంటానంటే ఆయుధాలు తీసుకోవడం మానే. ఏదో ఒక ఆయుధం ఇవ్వకపోతే ఆ వీడియో లేదు కదా, ఆ వీడియోలో నువ్వు చూసావు కదా, ఆ వీడియో చూస్తే కదా ఫోన్ చేసావు, మళ్ళీ దేహి అని నన్ను అడుగుతావేంటి? పోరాడు. పోరాడడం మొదలు పెడితే గుర్తుంచుకో, ఈత కొట్టడం మొదలు పెడితే గట్టుకే పెడతావు, పోరాడడం మొదలు పెడితే హిట్టుకే పెడతావు. That's all.
అందులో పోరాటం మొదలుపెట్టు, ఆటోమేటిక్గా నీ జర్నీలోనే నీకు అన్నీ దొరికిపోతుంటాయి. అందుకని ఎవరో నాకు గైడ్ చేయాలి, ఎవరో నన్ను చూడాలని మాత్రం అనుకోకు. ఎక్స్పర్ట్ గైడెన్స్ is different. నేను మాట్లాడేది పర్సనాలిటీ గైడెన్స్ మాట్లాడుతున్నాను నేను. పోయి పైగా ఇవాళ ప్రపంచం మారింది. ఇదివరకంటే ఖచ్చితంగా.